హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్గా, అంటే మీరు polav అనుకోవచ్చు, biryani అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఇలా ఒకసారి చేసుకుంటే, అంటే సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అంటే వాళ్ళు అన్నదే చేసి పెట్టాలంటే ఇంట్లో కొన్ని ఐటమ్స్ ఉండవు కావచ్చు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ఇందులో వేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మరి మరి ఇంట్లో అంటే ఎప్పుడు ఎవరు ఎట్లా ఇంటికి వచ్చే తెలియదు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చూపించిన మసాలా మొత్తం ఇందులో వేసుకొని ఆనియన్స్ మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే దీంట్లో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ కూడా ఇందులో వేసుకోండి. అంటే ఇలా చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో వేసి ఒక టూ టైమ్స్ కడుక్కోండి, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇక లివర్ మాత్రం మా చిన్న అబ్బాయి కోసం కంపల్సరిగా వేయాల్సిందే, వాడు అవే తింటాడు, ఏం తినడు, అంటే పీసులు ఏం తినడు, ఓన్లీ లివర్ మాత్రమే తింటాడు. కాబట్టి ఎప్పుడు చికెన్ తెచ్చినా అవి మాత్రం తీసుకొచ్చుడే. ఒక ఐదు పది నిమిషాల తర్వాత, అంటే సిమ్లోనే ఐదు పది నిమిషాల తర్వాత తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో యాడ్ చేయండి. అలాగే ఒక రెండు పెద్ద సైజు టమాటాస్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అడగంటకుండా కలుపుకోండి. చాలా సింపుల్గా టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. దీంట్లోనే చికెన్ మసాలా, అలాగే కాస్తంత గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకొని కాస్తంత biryani మసాలా కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసి సిమ్లో ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే తగినంత సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసి ఇంకాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కాస్తంత కరివేపాకు ఉంటే కాస్తంత కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేయండి. టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న నార్మల్ రైస్ నానబెట్టుకొని ఇందులో వేసుకొని కాస్తన్ని వాటర్ పోసి ఒకసారి కలుపుకొని, వాటర్ పడితే ఇంకాస్తన్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మూత తీసుకొని ఇంకాస్తంత ధనియా పౌడర్, కాస్తంత నెయ్యి వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తెరిచారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. మరి హెవీ మసాలాలు వాడకుండా టేస్ట్తో పాటు స్మెల్ మాత్రం చంపేస్తుంది.
ఆ స్మెల్ తోటే కడుపు నిండిపోద్ది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీకు అంటే ఈ వీడియో అంటే ఈ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కామెంట్ చేయండి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్.